తిరుపతిలో తాతయ్యగుంట Gangamma Jatara వైభవంగా జరుగుతోంది. జాతరకు వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. పొంగళ్లు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. వారం రోజులుగా గంగమ్మ తల్లిని దర్శించుకుంటున్నారు. ఇవాళ రాత్రికి ఆలయ ప్రాంగణంలో బంకమట్టితో గంగమ్మ తల్లి విశ్వరూపం ఏర్పాటు చేయనున్నారు. రేపు వేకువజామున గంగమ్మ తల్లి చెంప నరకడంతో జాతర ముగుస్తుంది. ఈ గంగమ్మ జాతరకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్, ఈ జాతరకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సంధ్య, Tirupati Gangamma Jatara అంటేనే అత్యంత ప్రాధాన్యత. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా గంగమ్మ జాతరను అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున ఈ జరిగే గంగమ్మ జాతరకు భారీ ఎత్తున భక్తులు తరలి వస్తారని అంచనా వేయడం జరిగింది. ప్రస్తుతం దాదాపుగా లక్ష మంది భక్తులు వస్తారని ఇక్కడ అంచనా వేశారు. ప్రస్తుతం మనము గంగమ్మ ఆలయం వద్దనున్నాము. ఇప్పుడు ఉదయం వేకువజాము నుండే కూడా ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున పొంగళ్ళు సమర్పించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అసలు గంగమ్మ జాతరకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, భక్తులు ఎంతమంది వస్తారు, రేపు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, మనతో ఇక్కడ గంగమ్మ ఆలయ చైర్మన్ కట్టా గోపి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇటువంటి ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు, భక్తులు ఏ రకంగా వస్తారు?
సార్, Tirupati Gangamma Jatara అంటేనే తెలుగు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఒక ప్రత్యేకత ఉంది. పద్నాలుగో తేదీ మంగళవారం సాయంత్రంతో చాటింపుతో మొదలవుతుంది జాతర. ఈ ఆరు రోజులు కూడా అమ్మవారిని వివిధ రకాల వేషధారణలతో భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటారు. సుమారు రోజుకి ముప్పై వేల మంది ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఆఖరి ఘట్టమైనటువంటి ఈ మంగళవారంన ఈ రోజున అమ్మవారిని దాదాపు రెండు లక్షల పైచిలుకు జనాభా దర్శనం చేసుకుంటారు. Tirupati చుట్టుపక్కల ముప్పై గ్రామాల ప్రజలు కూడా ఈ రోజున Tirupati జాతరలో తిరుపతిలో అమ్మవారిని దర్శనం చేసుకోబడి వాళ్ళందరికీ అనుగుణంగా, ఎందుకంటే గతంలో దాదాపు మూడు నాలుగు లక్షల మంది అమ్మవారిని దర్శనం చేసుకోవడం చూసాం గత జాతరలో.
సింగాలగుంట కృష్ణమ్మ, కేవీ నటరాజు గారి సతీమణి, మీరు ఎక్కడనను మీ బంధువులంతా హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద ఉన్నారు, వారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఈరోజు కోడ్ ఉండడం వల్ల, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల దాదాపు అయినా కూడా ఎక్కడ కూడా అమ్మవారి పట్ల ఉన్నటువంటి భక్తిభావం తగ్గకుండా భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు.
సింగాలగుంట కృష్ణమ్మ,
కానీ ఏర్పాట్లంతా కూడా అధికారులు కానివ్వండి, పోలీస్ శాఖ వారు కానివ్వండి, రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, మున్సిపల్, ముఖ్యంగా మున్సిపల్ హెల్త్ సంబంధించిన వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అదే కూడా హెల్త్ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది.
కేవీ నాగరాజు గారి సతీమణి, మీరు ఎక్కడనను హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్దకు వెళ్ళి మీ బంధువుల్ని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. ఆలయ ప్రదక్షిణ మార్గ మధ్యలో ఎవరు నిలబడకండి, ముందుకు ప్లీజ్ మూవ్. ప్రదక్షిణ చేసే తయారు వదలండి.
ప్రతి అమ్మవారిని దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడు కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళే విధంగా, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, తొక్కిసలాట లేకుండా ఎక్కడికక్కడ ఫ్యాన్లను ఏర్పాటు చేయటం, ఏసీలను ఏర్పాటు చేయటం, భక్తులకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలతో అన్నిటికీ మించిన Tirupati ఎమ్మెల్యే గారు నిన్నటి రోజున దాదాపు రెండు వందల తొమ్మిది పొట్టేళ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం జరిగింది.
ఇన్సైడ్ టెంపుల్ లైన్ త్వరగా తీసుకోవాలి, ఇరవై రూపాయల లైను. ఆలయం లోపల దర్శనం ముగించుకున్న భక్తులు వెంటనే వెలుపలికి వచ్చేయాలి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఆలయం లోపల కూర్చోవడం కానీ నిలబడడం కానీ చేయొద్దండి. ప్లీజ్ మూవ్, దయచేసి ముందుకు కదలండి. ఆలయం లోపల పోలీసులు మరియు స్పెషల్ పార్టీ వాళ్ళ సూచనల సలహాలు పాటించండి, వాళ్ళు సహకరించాలి. స్పెషల్ పార్టీకి సహకరించండి, వారి సూచన సలహాలు పాటించండి.
ఆ పొట్టేళ్లను సమర్పించిన మాంసం అంతా కూడా ఈరోజు అందరికీ భక్తులకు దాదాపు ముప్పై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగబోతున్నది.
ఇన్సైడ్ టెంపుల్ ఇరవై రూపాయల లైన్ త్వరగా తీసుకోండి.
అదేవిధంగా ఘనంగా ఈ జాతరను, ఈ అమ్మవారిని మొక్కుకొని అమ్మవారి ఆశీస్సులు పొందిన ప్రతి భక్తుడికి కూడా తిరిగి సంవత్సరం జాతర
అక్కడ ధ్వజస్తంభం ముందు ఎవరైనా అక్కడ కోళ్ళు కోసేది ధ్వజస్తంభం
Okay
వచ్చేటప్పటికి అతను కోరుకున్న కోరికలు కానివ్వండి, అతనుకున్న కష్టాలు కానివ్వండి తీరి మళ్ళా
ముందు అక్కడ అటువంటి కార్యక్రమాలు ఏం చేయొద్దండి. ఆలయ పవిత్రతను
okay
జాతరలో ఒకరి నలుగురై నలుగురు పది మంది అమ్మవారి జాతరను ప్రతి ఏటా కూడా జనాభా అధిక సంఖ్యలో దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
కాపాడండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ధ్వజస్తంభం వద్ద ఎటువంటి పరిస్థితులు కోళ్ళు కోయొద్దండి.
అదేవిధంగా గత రెండేళ్లుగా ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేయటం జరిగింది.
దయచేసి ముందుకు వెళ్ళండి. Please move, please move.
అత్యాధునికమైనటువంటి రాతి కట్టడంతో ఆలయ నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరిగింది.
okay
ఇరవై రూపాయల లైన్ ఇన్సైడ్ టెంపుల్ లైన్ త్వరగా తీసుకోండి.
ఈ జాతర కొత్తగా ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకతలతో టీటీడీ వారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది.
Twenty rupees line.
right Srinivas.
దొంగలు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. అమ్మవారికి ఈ ధ్వజస్తంభం.